Hello viewers, namaskar. నేను మీ రమేష్ బొమ్మినేని. సో నేను హెచ్ఎస్డబ్ల్యూ ఆథరైజ్డ్ డీలర్. మన బ్రాంచెస్ వచ్చేసి కరీంనగర్, వరంగల్, సికింద్రాబాద్. సో మనం H S W five G machine launch అయ్యాక నేను హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మెషిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ కన్నా ముందుగాల మనకంటే ఫోర్ జీ ఎలా ఉందో మీకు ఆల్రెడీ నేను యూట్యూబ్ ట్యూటోరియల్ వీడియోలో చెప్పాను. అదే మాదిరిలో ఫైవ్ జీ కొత్త ఫ్యూచర్ ఎలా ఉంటుందో మీకు చూపించాను, ఫైవ్ జీలో ఏమేమి ఫ్యూచర్ ఉంటుంది. అలాగే మా ఆథరైజ్ dealers ఎక్కడ ఉన్నా మీరు వెళ్ళి చూడొచ్చు. నేను కొన్ని ఎక్స్ బ్రాండ్స్ చూశానండి. సో ఆ బ్రాండ్స్లో ఏం చెప్తున్నారు, ఒక నేమ్ ప్లేట్ పైన సిక్స్ జీ అని పెట్టడం వల్ల సిక్స్ జీ కాదండి, కస్టమర్ని కొంచెం కన్ కన్ఫ్యూజ్ చేస్తుర్రు. కస్టమర్స్ కూడా కొంచెం సిక్స్ జీ అనగానే ఫైవ్ జీ కన్నా పెద్దది కదా సిక్స్ జీ అని ఒక నిమిషం ఆలోచిస్తారు. కానీ హెచ్ఎస్డబ్ల్యూ ఫోర్ జీ ఎలా అయితే ఫ్యూచర్ చూసి ఉంటే, ఫైవ్ జీలో ఏం ఫ్యూచర్స్ ఉన్నాయో చూసి ఉంటే, సిక్స్ జీలో మీకు అంతకు స్పెషల్గా ఉన్నా అంతకు మించి ఉంటే సిక్స్ జీ అవుతుంది. సో నేమ్ ప్లేట్ ఒకటే ఉండడం వల్ల మీకు అది సిక్స్ జీ కాదు, కొంచెం ఆలోచించండి కస్టమర్స్. సో నాకు హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మషిన్లో ఉన్న ఫ్యూచర్స్ సిక్స్ జీ అనే ప్లేట్లో నేను చూశాను. సో అక్కడ నాకు ఎటువంటి ఫ్యూచర్స్ అనేది ఒక్కటి మాత్రం కూడా అప్డేట్ కనిపించలేదు. సో కస్టమర్స్ హెచ్ఎస్డబ్ల్యూ స్టోర్కి ఒక్కసారి విజిట్ అయ్యి మన ఫైవ్ జీ ఫ్యూచర్స్ చూడండి. ఇంకా లేదు అంటే ఒక్కసారి యూట్యూబ్లో హెచ్ఎస్డబ్ల్యూ కార్టూన్స్ అని హెచ్ఎస్డబ్ల్యూ ముందు ఫ్యూచర్స్ మషిన్ వీడియోస్ చూడండి, హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మెషిన్ యొక్క ఫ్యూచర్స్ చూడండి. నేమ్ ప్లేట్ ఒక సిక్స్ జీ అనడంతోనే మీరు మాత్రం మోసపోకండి. సో వేరే ఎక్స్ brand కంపెనీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో సిక్స్ జీ తీయడం జరిగితే మనకన్నా కొంచెం ఒక్కటి ఎక్స్ట్రా ఉన్నా అది సిక్స్ జీ కిందికి వస్తుందండి, దానిలో ఎటువంటి డౌట్ లేదు. సో మీరు చూసి తీసుకోవాలి. సో ఇలా అయితే మోసపోకండి. సో మన హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ కన్నా మనకి ఇంకెవరైనా ఎక్స్ brand వాళ్ళు మన దగ్గర సిక్స్ జీ ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తే దాని ఫ్యూచర్స్ ఎలా ఉంటాయో మీకు ఒక వీడియో తీసి పంపించమనండి. సో మేము కూడా హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ వీడియో తీసాం కదా, మీకు మేము కావాలంటే పంపిస్తాం. అలానే మీరు సిక్స్ జీ ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఆ వీడియో అనేది తీసుకోండి. నేను ఈ వీడియోలో మీకు చెప్పదలసింది ఏంటంటే ఫైవ్ జీ కన్నా ఎక్స్ బ్రాండ్లో సిక్స్ జీ ఉండడం వల్ల ఫ్యూచర్స్ పెరిగి ఉంటే తీసుకోండి. కానీ హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ కన్నా వేరే ఎక్స్ బ్రాండ్లో సిక్స్ జీ ఉండడం వల్ల మీరు అందులో కొత్త ఫ్యూచర్స్ ఏం లేకుంటే తీసుకోకండి. సో ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చెప్పడం అయితే జరిగిందండి. సో సొంత నిర్ణయం మీరు తీసుకోండి. Thank you.